నమస్తే అండి రైతు సోదరులకి. ఈరోజు గంగిరెడ్డిపాలెంలో కలష్ సీడ్స్ కంపెనీ పదహారు ఇరవై ఎనిమిది మీద ఫీల్డ్ పెట్టామండి. ఇప్పుడు రైతులు కూడా వచ్చారు ఈ పక్క సరౌండింగ్ విలేజ్ల నుంచి. ఈ పదహారు ఇరవై ఎనిమిది ఎలా ఉంది ఏంటి అనేది రైతుల అభిప్రాయం తెలుసుకుందాం. సార్, ఇప్పుడు మీది కూడా ఈ ఊరే కదా?
ఎవరైనా
ఇప్పుడు ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు ఈ తోట?
ఫస్ట్ కాంచి చూస్తున్నామండి, చేసిన కాంచి.
ఎట్లా ఉంది?
బాగుందండి క్వాలిటీ, బాగుంది.
ఏ ఏ వెరైటీ?
వెరైటీ బాగుంది.
ఇదే కలష్ సీడ్స్ వారి పదహారు ఇరవై ఎనిమిది
పదహారు
వెరీ గుడ్. మీకు ఎట్లా అనిపించింది?
బాగుంది.
ఇప్పుడు ఎన్ని కోతలు కోసాడు?
నాలుగు కోతలు అయిపోయి ఐదో కోత జరుగుతుంది జరుగుతుంది.
ఐదో కోత ఇప్పుడు వెనక నుంచి కోసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికి ఎన్ని బస్తాలు కోసాడు ఈయన?
మూడు వందల బత్తాలు కోసాడు,
మూడు వందల బస్తాలు. ఏది నాలుగు కోతల మీద అయిపోయింది.
నలభై సెంట్లు
ఈ పొలం ఎంత?
నలభై సెంట్లు.
పొలం నలభై సెంట్లు. నలభై సెంట్లలో మూడు వందల బస్తాలు అంటే గ్రేటే కదా. ప్లస్ ఈల్డింగ్ కూడా ఎట్లా ఉంది?
బాగుంది. కాయ సైజు కానీ
మార్కెట్ నడుస్తుంది.
అదిగో కాయ చూడండి, క్వాలిటీ ఈల్డింగ్ చూడండి.
పార్టీ నుంచి ట్వంటీ కానీ నడుస్తుందని చెప్పు.
మార్కెట్ స్పీడ్గా పోతుంది.
కాపు నాలుగు కోతలు అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఐదో కోతకు రెడీ.
మార్కెట్ స్పీడ్గా నడుస్తుంది. సైజు కూడా బాగుంది.
కాపు చూడండి, ఇదిగో ఇదిగో కాపు చూడండి, ఇదిగో చూడండి.
నెక్స్ట్ ఎండ్కి అయిపోయింది. ఇవి ఎక్కడ రైతు పుట్ట కొట్టు పేపర్లు
ఫ్రీగా.
అదే ఎక్కడైనా సరే ఏదైనా సరే మళ్ళీ ఐదు కోతలు నాలుగు కోతలు అయిపోయిన తర్వాత మళ్ళీ బొబ్బర గాని ఇలాంటిది కూడా ఏమీ లేదు.
పడిపోవాలా. బొబ్బరిగా బొబ్బరిగా ఆశించిద్ది బాగా.
ఏమండి వీరన్న గారు, ఎట్లా అనిపిస్తుంది?
ఓకే, బాగుంది, చాలా బాగుంది. చూడండి, ఒక్క మనిషే మూడు బస్తాలు మినిమం మూడు బస్తాలు రెండు బస్తాలు తగ్గకుండా వస్తున్నాడు.
రెండు బస్తాలు వెతికి
ఒక కోత
మూడు బస్తాలు వస్తున్నారు.
మూడు బస్తాలు వస్తారండి.
రైతుకు కూడా చాలా అనుకూలంగా ఉంది వెరైటీ అయితే.
చాలా అనుకూలంగా ఉంది, బాగుంది.
ఇది చూడు,
కాటాలకు బాగా వస్తున్నాయి.
అదే అదే కాయ సైజు ఎప్పటికప్పుడు ఏ సైజు తగ్గకుండా.
కాయ సైజు కానీ సైజు ఒకటే సైజు.
కటింగ్ బాగుంది.
లేబర్ కూడా బాగుంది.
కాయ చూడండి.
రాయల ప్రభుదాస్ రైతు పేరు.
నాలుగు కోతలు అయిపోయిన తర్వాత కూడా అసలు ఇంత దిగుబడి అంటే మాటలు కాదు.
వేసిన మొత్తం చూస్తూనే ఉన్నాం,
పైన ఫ్లష్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, ఒక
ఇది
నీట్గా ఉంది.
మొక్క లేకుండా పోత కానీ
చూడు, ఇది చూడు, ఇది చూడండి, ఇది చూడండి, అంతా గుత్తులు గుత్తులు కాపు.
ఎట్లా ఉంది ఎట్లా ఉంది
కాయ కూడా కాయ నూనె పూసినట్టు షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో.
బాగుంది.
మీకు ఎట్లా ఉంది? మీరు వేయలేదని బాధపడుతున్నారా లేకపోతే ఏంటి పొజిషన్?
బాధపడుతున్నాం, బాధపడుతున్నాం వేయలేదని.
బాధే ఏ తగ్గింది, ఏ తగ్గింది చోట తగ్గింది.
ఏ తగ్గింది? ఆ రోజు బతిలాడుతుంటే వద్దంటారు, ఈ రోజు కావాలి కావాలంటారు.
వద్దంటారు కొంతమంది, తెలియదు కదా.
చూడాల్సిందే కదా, చూడకపోయేపాటికి మేము వేయలేకపోయాం.
చూచేస్తాను చూడండి ఎంత ఉంది.
ఏం సార్ మీది ఈ ఊరేనా?
ఏ ఊరే
ఎట్లా అనిపించింది మీ అందరికి?
బాగుంది, బాగుంది.
చాలా మంచి హైబ్రిడ్ ఇది.
హైబ్రిడ్
ఇది కాయ కూడా ఏంటంటే మన షైనింగ్ వస్తుంది,
షైనింగ్ ఉంది, పొడుగుంది, సైజు సైజ్ బాగుంది,
ఇంటికాడ రాత్రి వచ్చి తిరిగి వచ్చి పడ పని నెల పని
నూనె నూనె రాసినట్టు ఉంటది కాయ.
మన బంగారం బంగారం ఎలా ఉనో అంతకాడికి మీకు ఇనుముక్కులుగా ఉంది
ఇది ఓన్లీ గ్రీన్ చిల్లీకే.
అదే నలుపు, ఇది వైట్, రెండే తీసేసేయగలవు.
వైట్. అవునవును
ఎండికాయ పనికొద్దు, పచ్చికాయ పనికొద్దు.
అవునవును.
హైదరాబాద్ మార్కెట్ రేసుకుంది ఈ కాయవరికి.
ఓకే, ఫీల్డ్ ఎట్లా ఉంది?
బాగుంది.
బాగుంది.
పదహారు ఇరవై ఎనిమిది
పదహారు ఇరవై ఎనిమిది.
కలష్ సీడ్స్ వాళ్ళది పదహారు ఇరవై ఎనిమిది.
పదహారు ఇరవై ఎనిమిది
కలష్ సీడ్స్ పదహారు ఇరవై ఎనిమిది.
పదహారు ఇరవై ఎనిమిది.
ఓకే,
ఎక్కడ పడ్డా కూడా అంతే.
దన్నా నా కొమ్మ జాగ్రత్త.
చిన్నగా బా, చిన్నగా బయట ఎటే బా.
అటు ఇటురా.
బా.
దిగుబడి చూడండి ఎట్లా ఉందో. ఏ ఏ ఏ మొక్క అయినా అంతే, ఏ మొక్క అయినా ఏ మొక్క అయినా.
వెళ్తాడు కార్లో వాళ్ళు ఎంతసేపు వెళ్తారు?
నాలుగు కోతలు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఈల్డింగ్ చూడండి ఎంత చిక్కని కాపు. ఇదిగో
దీని గురించి దానికి చెప్పే పని అది మళ్ళీ ఎక్కువ అయ్యబడేది.
ఇదిగో.
ఇది కూడా చెప్పే పని బాగా నోటు పెట్టి నలభై రూపాయలు వస్తుంది మార్కెట్.
ఇదిగో.
ఏ పని అయితే మార్కెట్ ఏదైనా పిచ్చిగా అంటే దాన్ని వేస్తారు.
చూడండి.
అది ఒకటి గుర్తు పెట్టుకో.